హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి double ka meetha చేస్తున్నానండి. double ka meetha అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. ఈ డబుల్ కా మీఠాను జ్యూసీగా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి, కొంచెం టైట్గా చేసేసుకొని హల్వాలా తినే వాళ్ళు కూడా ఉంటారండి. సో ఈ వీడియోలో వచ్చేసి జ్యూసీగా ఎలా చేసుకోవాలి, హల్వాలా ఎలా చేసుకోవాలో అనేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బ్రెడ్ని తీసేసుకున్నానండి. బ్రెడ్ వచ్చేసి మిల్క్ బ్రెడ్ తీసేసుకున్నాను. మిల్క్ బ్రెడ్ బిగ్ సైజ్ తీసేసుకున్నానండి. సో ఫస్ట్ బ్రెడ్ని తీసేసుకొని అలా స్లైడ్స్ సైడ్కి ఉన్నాయి కదండి, ఆ స్లైడ్స్ మొత్తం చాక్ తోటి కట్ చేసేసేయండి. ఆ పీసెస్ని మొత్తం సైడ్స్ని కట్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసేయండి. ఆ సైడ్స్తో పాటే ఆయిల్లో ఫ్రై చేసేసరికి ఏమవుతుందంటే అది ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉన్నదాన్ని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసేసరికి కొంచెం మాడిపోయిన ఫ్లేవర్ వస్తుందండి. సో అందుకనేసి ఆ సైడ్స్ని, ఎక్స్ట్రా సైడ్స్ని తీసేయడం అంతేనండి, ఏం లేదు. సో ఆ సైడ్స్ని కూడా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఈ బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకోవచ్చండి. నేను మాత్రం 2 2 పీసెస్గానే ఇలా సైడ్స్ మొత్తం తీసేసిన తర్వాత మిడిల్లోకి ఒక ఘాటు పెట్టేస్తున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేస్తున్నాను. 2 పీసెస్గానే తీసేసుకుంటున్నాను. మనకి కావాలనుకుంటే మళ్ళీ ఇటు సైడ్స్ వచ్చేసి మళ్ళీ మిడిల్లో ఇంకొక రోలో మళ్ళీ కట్ చేసేసుకోవచ్చు అండి. 4 పీసెస్ అయిపోతాయి. సో నేను ఈ వీడియోలో వచ్చేసి 2 పీసెస్గానే తీసేసుకుంటున్నాను బ్రెడ్ని. చూడండి ఎంత బాగా కట్ అయిపోయిందో. అప్పటికప్పుడు ఫ్రెష్ బ్రెడ్ ఉన్నా ఏం లేదండి, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన బ్రెడ్తో కూడా double ka meetha చేయొచ్చు, అంత ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలా పీసెస్గా తీసేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ సేమ్ 4 4 5 5 పీసెస్ని తీసేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. మరీ హెవీగా అంటే కొంచెం నైఫ్కి కూడా కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకనేసి 3 3 పీసెస్ 4 4 పీసెస్ తీసేసుకొని అలా సైడ్స్ మొత్తం తీసేసేయండి. తీసేసి మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. కొందరు ఈ డబుల్ కా మీఠాలో మిల్క్ పాలు పోసి కూడా చేస్తారండి. సో నాకు అది పాలు పోసి చేయడం అంత ఇష్టం అనిపించదు, పాలల్లో బ్రెడ్ వేసుకొని తిన్న ఫీలింగ్ కలుగుతుందండి. సో అందుకనేసి ఈ వీడియోలో నేను పాలని అవాయిడ్ చేస్తున్నాను. అది మీ ఇష్టం, మీకు పాలు కనుక నచ్చినట్టయితే పాలతో కూడా చేయొచ్చండి. ఇలా పీసెస్గా తీసేసుకోండి.
ఆల్ బ్రెడ్ పీసెస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా అలానే సైడ్స్ అన్నీ కట్ చేసి పీసెస్గా తీసేసుకోండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ రెడీ చేసేసుకుందామండి. షుగర్ సిరప్ కోసం వచ్చేసి నేను వీడియోలో చూపిస్తున్న కప్పుతో షుగర్ కప్పున్నర తీసేసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కప్పున్నర షుగర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి అందులో వాటర్ కూడా యాడ్ చేసేయండి. మనకి క్వాంటిటీ తెలిసిపోతుంది, వాటర్ మనకి ఎంత క్వాంటిటీ కావాలనేసి. బ్రెడ్ పీసెస్ మనకి కొంచెం ఎక్కువ అయ్యాయి అనుకోండి, షుగరు కాస్త ఎక్కువ తీసేసుకోండి, వాటర్ కాస్త ఎక్కువ తీసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉందనుకోండి, చెప్పిన కొలత వీడియోలో చూపిస్తున్న కొలతలతో తీసేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఆ కప్పుతో వచ్చేసి 2, ఇది థర్డ్ వన్, 5 కప్స్ యాడ్ చేస్తున్నానండి వాటర్ వచ్చేసి. సో ఇలా 5 కప్స్ తీసేసుకున్న తర్వాత ఇందులోకి మరీ ఈ సిరం అనేది ఎక్కువగా రావాల్సిన అవసరం ఏం లేదండి, మరీ పాకంలాగా రావాల్సిన అవసరం లేదు. మామూలుగా వాటర్ సిరప్ వాటర్ లాగా వస్తే సరిపోతుంది, షుగర్ వాటర్ లాగా. సో ఇప్పుడు పక్కకి ఆయిల్ హీట్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పక్కకే సిరప్, షుగర్ సిరప్ కూడా పెట్టేసేయండి ఇంకో స్టవ్ పైన. ఆయిల్ హీట్ అయిన తర్వాత బ్రెడ్ పీసెస్ని కూడా అందులో వేసేసేయండి. ఒక్కొక్కటిగా వేసేసేయండి బ్రెడ్ పీసెస్ని. పక్కన స్టవ్ ఇంకోటి ఖాళీగా ఉంటే అందులో సిరప్ని సిమ్లో ఉంచేసి హీట్ చేసేసుకోండి సిరప్ని. ఇలా బ్రెడ్ పీసెస్ అన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి మాత్రం ఫ్రై చేయకండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి, మరీ సిమ్లో ఉంచకండి, మరీ హైలో ఉంచకండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపండి, ఫ్రై చేసేయండి బ్రౌన్ కలర్ వచ్చేసేదాకా. మరీ మెరూన్ కలర్ వచ్చేసేదాకా డీప్ ఫ్రై మాత్రం చేయకండి, కొంచెం అంత టేస్టీగా అనిపించదు. బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూడండి, ఒక 2 మినిట్స్ అయిన తర్వాత అలా తిప్పేసేసుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఉంటుంది కదా అండి. సో అలా తిప్పేసిన తర్వాత 2 సైడ్స్ ఫ్రై అయిపోతాయి మనకి బ్రెడ్ పీసెస్ అనేవి. ఒక్కొక్కటిగా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పేసేసేయండి. ఇలా తిప్పేసిన తర్వాత చూడండి, కలర్ మనకి మామూలు క్రీమ్ కలర్లో కనిపిస్తుంది కలర్ బ్రెడ్ పీసెస్ వచ్చేసి. సో ఇంకాస్త కలర్ చేంజ్ అవనివ్వండి.
గ్యాస్ని మాత్రం హై ఫ్లేమ్లో ఉంచకండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఫ్రై చేసేసేయండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత బ్రెడ్ కలర్ ఈ విధంగా వస్తే సరిపోతుందండి. మరీ హెవీగా మెరూన్లో కాల్చిన అవసరం లేదు, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేస్తే సరిపోతుంది మనకి. సో ఒక్కొక్కటిగా ఆయిల్ లేకుండా తీసేసుకోండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో, కలర్ వచ్చేసి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఒక్కొక్కటిగా సపరేట్ చేసేస్తూ వేరే ప్లేట్లో తీసేసుకోండి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేసేస్తున్నానండి నేను. సెకండ్ టైం కూడా మీడియంలో ఉంచేసేయండి, గ్యాస్ని మీడియంలో ఉంచేసి ఒక్కొక్కటి బ్రెడ్ పీసెస్ని యాడ్ చేస్తూ ఉండండి. ఫస్ట్ ఫ్రై అయ్యాయి కదా అండి, సో ఆ హీట్కి ఈ బ్రెడ్ పీస్ అనేది తొందరగా హీట్ అయిపోతుంది, తొందరగా ఫ్రై అయిపోతుంది. సో కాస్త చూసుకోండి, చూసుకుంటూ ఆల్ పీసెస్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇంకా కొంచెం లైట్గా కలర్ రావాలండి, ఇంకా కొంచెం సేపు ఫ్రై చేద్దాం. సో ఓకేనండి, ఇలా ఈ కలర్ వరకు ఓకేనండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసేసేయండి, సపరేట్ చేసేయండి ఇప్పుడు ఆయిల్ నుండి. ఇలా ఒక్కొక్కటిగా తీయడం మీకు ఇబ్బందిగా అనిపిస్తే వడాలు చేసేవి, గ్యారెలు చేసేవి అది ఉంటుంది కదా అని దాంతోపాటు ఒక్కసారిగా తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ సిరప్ చూడండి, షుగర్ సిరప్ మరుగుతూ ఉందండి. ఇలా మరుగుతున్న షుగర్ సిరప్లో వచ్చేసి ఇలాచీ తీసేసుకున్నానండి, ఒక 4 ఇలాచీ కొంచెం కచ్చపచ్చగా దంచేసి ఈ షుగర్ సిరప్లో యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా అండి, ఆ బ్రెడ్ పీసెస్ని ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ ఉండండి. షుగర్ సిరప్ వచ్చేసి మనకి పాకంలో రావాల్సిన అవసరం ఏం లేదండి, మామూలుగా షుగర్ వాటర్లో వస్తే సరిపోతుంది. సో అందులోనే ఇది ఒక్కొక్కటిగా వేసేసి ఫ్రై చేసేయండి. చక్కెర నీళ్ళు అంటారు కదా, సో ఆ విధంగా వస్తే సరిపోతుందండి. మనం తీసుకున్న వాటర్ క్వాంటిటీకి షుగర్కి అది స్వీట్గానే ఉంటుంది. సో ఒక్కొక్కటిగా వేసేస్తూ ఉండండి. వేసేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఫస్ట్ ఈ బ్రెడ్ ఆ షుగర్ సిరప్లో కుక్ అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసేసుకోండి. ఇలా బ్రెడ్ పీసెస్ని షుగర్ సిరప్లో యాడ్ చేసిన తర్వాత గరిటె తీసేసుకొని ఒకసారి అలా సిరప్లో డిప్ అయ్యేలాగా ముంచేసేయండి. ఈ బ్రెడ్ పీసెస్ని అలా ఒకసారి ముంచేసేయండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ముంచేసేసుకోండి.
అలానే మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు ఉంచేసేయండి. 2 మినిట్స్ తర్వాత చూడండి ఒకసారి ఏ విధంగా కుక్ అవుతుందో. సో అలా కుక్ అవుతుందండి. మూత మాత్రం పెట్టకండి, పైన కుక్ అవనికి మూత యూజ్ చేస్తామనేసి పైన మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. 2 మినిట్స్ అయిన తర్వాత అలా షుగర్ సిరప్లో బ్రెడ్ పీసెస్ అనేవి అలా కుక్ అవుతూ ఉంటాయి. మనకి పీసెస్ అనేవి కొంచెం ఇట్లా పీస్గానే గట్టిగా ఉండాలనుకుంటే మాత్రం మామూలుగా కలిపేసేయండి. లేదండి మాకు బ్రెడ్ హల్వాలానే రావాలి అనుకుంటే గరిటెతో మీకు నచ్చినట్టు తిప్పేసేసుకోవచ్చు. కొందరు పీసెస్గా తిననీకి ఇష్టపడతారు, కొందరు బ్రెడ్ హల్వాలా తిననీకి ఇష్టపడతారండి. సో ఎవరి టేస్ట్ వాళ్ళది. సో కొందరు పాలతో తినడం ఇష్టపడతారు కదండి. ఇలా కుక్ అయ్యేటప్పుడే కాచి చల్లార్చిన పాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. సో పాలు ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా మరిగేటప్పుడే పాలను కూడా యాడ్ చేస్తే సరిపోతుంది. పాలు అవాయిడ్ చేసే వాళ్ళు మాత్రం పాలు తీసేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా కుక్ అవుతుంది చూడండి, అడుగు అంటుకోకుండా చూడండి. ఇప్పుడు గ్యాస్ని సిమ్లో ఉంచేసేయండి, మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో ఉంచేసేయండి. సిమ్లో ఉంచేసి కలుపుతూ ఉండండి. ఎంత బాగా కుక్ అవుతుంది చూడండి బ్రెడ్ పీసెస్ అనేది సిరప్లో. సో ఇలా కుక్ అయిన తర్వాత సిమ్లో ఉంచేసేయండి. సిమ్లో ఉంచేసి మీకు నచ్చితే నెయ్యి యాడ్ చేసేయండి. నెయ్యి పడని వాళ్ళు బటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను నెయ్యి అవాయిడ్ చేస్తానండి, ఎందుకంటే పింపుల్స్ అవుతాయి కాబట్టి నేను నెయ్యి ఎక్కువగా తీసేసుకోను. సో బటర్ యాడ్ చేస్తున్నాను. మీకు నెయ్యి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ కొంచెం బ్రెడ్ అనేది కొంచెం దగ్గర పడ్డ తర్వాత పైకి వెళ్ళి 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసేసుకోవచ్చు అండి. ఇలా బటర్ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. అడుగంటుకోకుండా చూసుకోండి. అది మన చాయిస్ అండి, నెయ్యి బటర్ అనేది అది మీ ఇష్టం. సో ఇలా యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండండి. సిమ్లోనే ఉంచేసేయండి. సిమ్లో ఉంచేసి మీకు ఈ విధంగా ఓకే క్వాంటిటీ అనేది ఈ విధంగా ఓకే జ్యూసీ జ్యూసీగా ఉండనీకి కొందరు ఇష్టపడతారు ఎక్కువగా. సో జ్యూసీగా ఉండనీకి క్వాంటిటీ ఓకే అంటే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఈ జ్యూసీగా వద్దు ఇంకా కొంచెం టైట్గా కావాలి అనుకుంటే ఆ షుగర్ సిరప్ ఇంకా కొంచెం దగ్గర పడేదాకా ఇంకనివ్వండి ఆ షుగర్ సిరప్ని మొత్తం. సో నేను కొంచెం జ్యూసీ జ్యూసీగా తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. చూడండి, నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ ఇందులో యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసుకొని చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి double ka meetha. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.